పదవీ విరమణ ఫిక్స్ 2 ఏళ్ళు రద్దు అనే ఒక breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ప్రతి ఒక్క ఉద్యోగికి 62 ఏళ్ళకైతే రిటైర్మెంట్ వయసు పెంచాలి అని చెప్పి ఒక కీలక ప్రకటన చూస్తున్నాం. సో సిఎస్కి అయితే ఇక్కడ నిర్ణయం ప్రకటించాలి అని చెప్పి చెప్పినట్టు చూడొచ్చు. ఇక్కడ గతంలో మనకి కొంతమంది ఉద్యోగస్తులకు మాత్రం రద్దు చేయడమే జరిగింది ఈ యొక్క పదవి విరమణ రద్దు అనేటువంటిది. ఇప్పుడు ప్రతి ఒక్క ఉద్యోగి కూడా 62 ఏళ్ళకైతే రిటైర్మెంట్ పెంచాలని చెప్పి నిర్ణయం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఉద్యోగులకి 100% గ్రాస్ శాలరీ, డిఏ, హెచ్ఆర్ని కొనసాగిస్తూ 11వ పిఆర్సీ ప్రకారం వేతన సవరణ చేయాలని చెప్పి కీలక నిర్ణయం చూస్తున్నాం. సో ముఖ్యంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్కి అయితే ఈ యొక్క పదవీ విరమణ పెంపునకు సంబంధించి ఇక్కడ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి త్వరగా మనకి చెప్పినట్టు చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ రాయడం జరిగింది. దాదాపు 20 ఏళ్ళుగా పనిచేస్తున్న సిబ్బందిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి కూడా మనకి కీలక నిర్ణయం చూడొచ్చు. సో దీనిపై సిఎస్ అయితే ప్రకటన చేయబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను కూడా కొనసాగించాలని చెప్పి నిర్ణయం చూడొచ్చు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching and next date.